అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రనమ మే నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు వృచ్చుక్రాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పదిహేడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది పంచమి నక్షత్రం పూర్వషాఢ కరణం కౌలువ పక్షం పక్షం యోగం సాధ్య రోజు శనివారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరల ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషం నుండి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషం నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషం నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈరోజు దిశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా వృత్తుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి మృచ్చుకు రాశి వారికి శనివారం నాడు కోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు రాశి వారికి శనివారం నాడు ఈ రోజు మీ మనసును ప్రేమ ఆకాంక్ష విశ్వాసం సానుభూతి ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురికాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగిన సూచన బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీరు మీ యొక్క అత్త మామీల నుండి అశుభ అయితే ఉంటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతియుతంగా రోజంతా గడుపుతారు ఎలాంటి పొట్లాట్లు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కేవలం ప్రేమే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది ఈ రోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజుగా ఉంటుంది ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ సాదాసీదా వైవాహిక జీవితంలో రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి ఈ రోజు మీకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించేయండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వాముతో గడుపుతారు సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులు అవుతారు ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది ఈ రోజు మీరు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చును కానీ మీరు కృంగిపోకండి ఆస్తులు మనసుని మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవడం దానిని బలోపతం చేస్తుంది జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి స్నేహితులతో ఉత్సాహం సంబరం వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు మరి ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఉపుసుపోక కల్పితాలకి ఉపవాదులకు రూమర్లకు దూరంగా ఉండండి ఈ రోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం మీకు జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలరు ఈ రోజు మీరు భయం అనే భయంకరమైన రాక్షసంతో పోరాడుతున్నారు మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్దే మిన్నుకుంటూ పోయే దానిని ఎదురుచప్పక లొంగిపోతారు మీరు ప్రయాణం వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించి రోజుగా ఉంటుంది వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే మీరు తీవ్ర సమస్యల్లో ఇరుక్కుపోతారు ఈ రోజు మీరు ఆశామోహితులై ఉంటారు అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈరోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వ చూపుతారు ఈరోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాపడవలసి వస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను ఆశయాలను దృఢపరుచుకుంటారు ఈ రోజు మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు మీకు సహాయపడగలవు ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇతరుల మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది ప్రేమ యొక్క ఉదారతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వాముతో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది మీకు ప్రజల మధ్య ఇతరులు ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారితీయవచ్చు జాగ్రత్త వహించండి ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందే ఆలోచించండి సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది ఒక స్నేహితుని విలువైన సపోర్టు మీకు వృత్తిపరమైన విషయాల్లో సహాయమవుతుంది ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవటం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది ఈ రోజు మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారాలు మందగిస్తాయి కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు కొంత మానసిక ఇబ్బంది కలిగిస్తాయి ఉద్యోగులకు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది ఆదాయ విషయంలో లోటుపాట్లు ఉంటాయి సన్నిహితులతో మాట పట్టింపులు ఈ రోజు మీకు కలుగుతాయి ఈ రోజు జ్వరము లేదా తలనొప్పి వంటివి వచ్చి ఉద్యోగం కోరుకునే వారు పరీక్ష లేదా ఉద్యోగం ఇంటర్వ్యూకు హాజరు కాకుండా నిరోధిస్తాయి సీనియర్ అధికారికి అపార్థం చేసుకోవడం వల్ల సాంకేతిక రంగంలో ఉన్నవారు రోజు ఈ రోజు నాశనం అవుతుంది షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు మీరు ఈ రోజు ఆరోగ్యవంతమైన రోజునైతే ఆనందిస్తారు మరియు మీ పరిధిలో ఉంటారు వృత్క రాసి వారికి శనివారం నాడు ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద అంతగా అనుకూలంగా లేదు మృత్యుకు వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి మీ తల్లి నుండి బియ్యం మరియు వెండిని అంగీకరించండి మరియు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి మీ ఇంటిలో ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న క్లిక్ చేయండి